ఇప్పుడు జిరాక్స్ తీసి మాకి మేమేం నిన్నేం ఏది కాలేదు. జిరాక్స్ నేను ఏం రాసినారో నువ్వు చూడలేవు పేపర్.
అంటే సార్, అతను
జిరాక్స్ మాకి.
జనార్దన్ గారు, ఇప్పుడు మేము నిన్న మీకు లెటర్ ఇచ్చాము ఎంపీటీసీ మేము అడుగుతుంది మిమ్మల్ని, అవి జిరాక్స్ ఇవ్వమని అడుగుతున్నాను.
ఎందుకు ఇలా కూర్చో.
నేను లెటర్ కూడా అదే పెట్టాము నిన్న.
సార్, మీరు చెప్పింది వాస్తవం సార్. కాంపిటెంట్ పర్సన్ నేను కాదు అది.
నువ్వు అవన్నీ వద్దా మాకు? జిరాక్స్ ఇవన్నీ వద్దు జనార్దన్, ఇవన్నీ వద్దు.
అయితే అతని
నువ్వు ఆడ ఏం మాట్లాడి ఆడ ఏం చూడొద్దు.
అంటే
నీ మాకు ఇప్పుడు కావాల్సింది అవి ఇచ్చే తీరాల. జిరాక్స్ ఎందుకు ఇవ్వు నువ్వు? ఎందుకు ఇవ్వు నువ్వు?
సార్, అతను ఇయ్యొద్దన్నారు సార్.
ఆ? ఆయన ఇయ్యద్దా అని చెప్పు, ఆయన ఇయ్యద్దన్నాడు అని చెప్పు, చెప్పు.
ఇయ్యద్దని ఎందుకండి?
మాకు కావాలన్నా
అని చెప్పాను.
ఒక రాసి అని ఇవ్వండి, సీల్ చేసి ఇవ్వండి, రాసి సీల్ చేసి ఇవ్వండి.
మాట్లాడుకో.
అన్నీ వద్దులే. ఇయ్యద్దు అని ఎందుకంటారు సార్?
రాసి ఇయ్యద్దన్నాడు రాసి.
ఎలక్షన్ ప్రాసెస్లో ఎనీ ఆర్డర్ is forthwith అని ఉంటుంది. అంటే ఇమ్మీడియట్గా అయిపోయిన వెంటనే ఇవ్వాలా. ఇమ్మీడియట్గా అయిపోయిన వెంటనే మేము లెటర్ పెట్టినాం. అట్లీస్ట్ సర్టిఫైడ్ కాపీ ఇవ్వాలా.
మీనింగ్
ఇంకోటి, జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు బుక్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది సార్?
మాకు
మినిట్స్ దేనిలో రాస్తారు సార్?
మా
మినిట్స్ బుక్లో రాస్తారు. మరి మీరు అథారిటీ సార్, ఆర్డీఓ గారు కాదు. ఆర్డీఓ గారు కేవలం ఎలక్షన్స్ కోసం వచ్చినట్టు అధికారి.
సార్, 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 మీకు ఒక విషయం అర్థం కాలేదు. ఇప్పుడు జనరల్ బాడీ, మామూలు జనరల్ బాడీ మీటింగ్ అయితేను మేము, వినండి సార్, నేను చెప్పేదాకా వినండి సార్ కొంచెము.
అర్థమైంది సార్. సార్, ఆ బుక్ మీ కస్టడీలో ఉంటుంది సార్. మీ బుక్ కస్టడీలో ఉంటుంది కదా సార్.
చెప్పే కస్టడీ మేమే, కస్టడీ పర్సన్ మేమే సార్.
మరి
కానీ ఇది అవిశ్వాస తీర్మానం అనేది డివిజనల్ మేజిస్ట్రేట్ కంట్రోల్. అది అతను ఇవ్వాలి. ఏదున్నా అతను ఇస్తాడు, మేము కాదు ఇచ్చేది.
మేము ఏమడుగుతున్నాం సార్, మీరు అటెస్ట్ చేసి మీ డెసిగ్నేషన్ వేసి ఇవ్వండి.
సార్ సార్,
అది రాంగో రైటో కోర్టు తెలుస్తుంది.
సార్, అది అతని పరిధి సార్. అతను ఇయ్యొద్దు అన్నాడు కాబట్టి నేను ఆయన సార్.
అవును, ఇయ్యద్దు అన్నాడు కదా, ఆయన ఇయ్యద్దు అన్నాడా?
అవును సార్, అన్నాడు సార్.
ఎంపీడీఓ గారు చెప్తున్నారండి, ఆర్డీఓ గారు ఇవ్వద్దన్నాడంట.
రాసి రాసి ఇయ్యద్దని రాసి మాకు రాసి ఇయ్యద్దన్నాడు రాసి.
ఇయ్యద్దన్నాడు రాసియండి.
రాసియండి అంతే.
ఆయన పబ్లిక్ డాక్యుమెంట్ని మీరు ఇవ్వద్దు అనడానికి ఆయన ఎవరు?
అదే రాసి ఇవ్వండి సార్. అదే.
ఆయన మాట వినండి, మీరెవరండి?
నేను నాకు పై సార్, అతను నాకు పై
అలాగా సార్, ఆయన ఒక ఇల్లీగల్ ఆర్డర్ చెప్తాడు సార్, చేయొద్దని మీరు ఎట్లా చేస్తారు
సార్, అతను నాకు పై ఆఫీసరు. అతను కాంపిటెంట్ పర్సన్
సరే, నాకు రాసి ఇయ్యద్దన్నాడు.
సార్? నేను మిమ్మల్ని సార్, మిమ్మల్ని నేను ఏమి అనడంలే.
అవిశ్వాస తీర్మానం
జనార్దన్ అవినొద్దు, రాసి మేము ఇయ్యద్దన్నాడు రాసి.
ఇయ్యద్దు ఇయ్యద్దన్నాడు రాసి ఇవ్వండి.
మాకేం ఇయ్యద్దన్నాడు రాసి.
నిన్నటి నుంచి 7 టైమ్స్ వచ్చిపోయినాం సార్, 7 సార్లు వచ్చిపోయినాడు సార్ మా వాడు. 7 సార్లు వచ్చినాడు సార్.
సార్, అది కూడా అది
అన్ని సార్లు చెప్తారా?
7 సార్లు రాలేదు సార్, రెండు సార్లు వచ్చింది, అడగండి, చెప్పండి.
నిన్న ఈవినింగ్ సార్, సార్, మీరు లేనప్పుడు
ఏంది
మీరు నాకు తెలిసి
ఒక్క నిమిషము. మీరు లేనప్పుడు నేను వచ్చిపోయినాను. ఫైనల్ గా మీరు కలిసినప్పుడు నేను ఏమన్నారు sir? First hour sir, excuse, one minute, one minute sir, let me complete, let me complete, one minute.
సాయంత్రం 7:30కి వచ్చారు మీరు. 7:30
నిన్న ఈవినింగ్ ఆల్మోస్ట్ 6:45, 7 మధ్యలో వచ్చినప్పుడు మీరు ఏమన్నారు? మార్నింగ్ 11 o'clock first అవర్లో రండి సార్, నేను సార్తో మాట్లాడి మీకు ఇస్తాను అన్నారు. ఇదే మాట మీరు అన్నారు, అంతే కదండి?
అన్నాను సార్. సార్ అవును
అంతే కదండి? నేను మీకు ఫస్ట్ అవర్లో వచ్చినానా లేదా?
మాట్లాడండి మాట్లాడండి.
సార్తో మాట్లాడారు.
నేను ఫస్ట్ అవర్లో వచ్చా లేదు?
కాదా కాదా జనార్దన్, మాట్లాడు మాట్లాడు.
మీరు సార్తో ఏం మాట్లాడారు నాకు సంబంధం లేదు. ఫస్ట్ అవర్కి వచ్చాను.
ఫేస్బుక్ లో రాసింటారు కాపీ కావాలని చెప్పేసి ఉద్దేశంతోన నిన్న ఎంపీటీసీ వాళ్ళంతా మాకు కావాలని చెప్పేసి ఒక అప్లికేషన్ పెట్టినారు. ఆ విషయంలో నిన్న వరకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనోడు కూడా, మన అడ్వకేట్ గారు కూడా సరేలే అని వెళ్ళిపోయినాడు. అంటే ఇచ్చిండేదేమో ఎంపీటీసీకి మండలం వైస్ ప్రెసిడెంట్ నరేంద్ర రెడ్డి గారు ఇచ్చినారు, మాకు కావాలి సార్ కాపీ అని. నిన్న ఇమీడియట్గా ఇచ్చిండాల్సి ఉంది, అయినా పోస్ట్ పోన్ జరిగింది. ఎందుకంటే ఆయన ఏం రాసినా అంటే ఇష్యూ రాయలేదని చెప్పేసి ఎండిఓకి ఫార్వర్డ్ చేసినాడు. వాళ్ళు ఎండిఓ ఏమంటే దీంట్లో ఇష్యూ అని రాయలేదంటాడు. ఏదో తిరకాసు పెడతా ఉంటారు. ఎందుకంటే దీన్ని ఇదేం ఆగే పరిస్థితి ఏం లేదు. ఈ రోజు కాకపోతే రేపు అయితే ప్రాబ్లం లే. అంత తిరకాసు పెట్టేసి వీళ్ళంతా కూడా డ్రామాలు ఆడుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వ పరంగా ఏదైతే వాళ్ళు పైనుంచి ఆర్డర్ ఇస్తారో అది చెప్తా ఉన్నారు. అది జరుగుతా ఉంది ఇక్కడ. ఏదంతా ఇంతంత ఈ విధంగా ఈరోజు అధికారులు కూడా వాళ్ళ తొత్తులై పనిచేస్తా ఉంటారంటే ఇంతకంటే నీచమైన పరిస్థితి ఏమీ లేదు. ఏదున్నా కూడా మేమేమడిగినాము, మాకి ఆ మినిట్స్ బుక్ లో ఏం రాసినారో ఆ కాపీ కావాలని చెప్పేసాం, ఏం తీర్మానం చేసిన కాపీ కావాలని చెప్పేసాం. అంతేగాని మరి ఈ రకంగా ఇస్తామని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటే అది మంచిది కాదు. అది ఇప్పుడు ఆర్డీఓ గారితో కూడా మాట్లాడినా, ఆర్డీఓ గారు కూడా రేపు వచ్చి, రేపు అంటే రేపు ఈవినింగ్ ఎల్లుండి కంతా ఇచ్చేస్తాను సార్, రేపు ఏదో పని ఉంది రాలేను, ఎల్లుండి కంతా వచ్చేసి మధ్యాహ్నం కంతా ఇచ్చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఏం జరిగేది జరుగుతుంది, ప్రాబ్లం లేదు. కానీ ఏదైనా కానీ అడిగినప్పుడు ఇమ్మీడియట్ గా స్పందించాలి. వీళ్ళు ఏమంటారంటే ఆర్టీఐ యాక్ట్ కింద అడగండి. ఆర్టీఐ యాక్ట్ కింద ఎవరు అడుగుతారో పబ్లిక్ అడుగుతుంది. వీళ్ళు ఎంపీటీసీలు అడిగినారు కాబట్టి మేము అడుగుతా ఉండేది అంతే. మేము వాళ్ళ ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి అడిగేదానికి ఎమ్మెల్సీ గారు నేను రావడం జరిగింది. ఆయన కూడా సమాధానం చెప్పినాడు. సరే చూద్దాం. ఇప్పుడు ఎండిఓ ఏమంటారంటే ఎలక్షన్లో ఆయన పరిధిలో జరిగింది కాబట్టి ఆయన వచ్చి సంతకం పెట్టి ఇవ్వాలంటాడు కాబట్టి ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళు వేళ మాకు ఇబ్బంది పెట్టినా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితిలో లేం. ఏదున్నా న్యాయపరంగానే పోతాం. సరే, ఇప్పుడు అడ్వకేట్లు కూడా దాని మీద అడిగినారు. ఎందుకంటే ఇష్యూ అని రాసేది ఒక కోర్టు రాస్తుంది కానీ మీరు రెఫర్ చేస్తారు కానీ ఇష్యూ అని రాసేది కోర్టు రాస్తుంది. ఈయనేం ఎండిఓ ఫార్వర్డ్ చేసినాడు, ఎండిఓ ఫార్వర్డ్ చేసినప్పుడు ఇయ్యాలని చెప్పేసి వీళ్ళ వాదన. సరే, ఏదైనా.